అక్కలాంటి దాని అమ్మా.
అక్కలాంటి దాని అమ్మ.
నా సొంత అక్కలు నీకుంటే, నా సొంత చెల్లెలు నీకుంటే, ఒరి సత్యవర్మరాజా నువ్వు మాత్రం అనగా నా ఈ రాయి అంటే నా ఎదురు బొచ్చ మీద చెయ్యేసినవు కాబట్టి వారి నువ్వేమన్నా దానివా, మొగోనివి కాదా, బుడ్డి మీద మిసాలు లేదా, బుడ్డి మీద మొల్లారం లేదా?
ఆడిరాని తీరు
ఆడిరాని తీరు పిల్లగా
ఆటే ఆటే పోత ఉన్నావు,
ఉండవు,
ఆటే ఆటే పోత ఉన్నావు.
ఆటే ఆటే పోత ఉన్నావు.
గింత గింత పోరగాళ్ళు
గింత ఇంత పోరగాళ్ళు
జేబుల పైసలు లేకుండా కానీ
జేబుల పైసలు లేకుండా గాని
చిల్లర అల్లు ఏరుకొని
చిల్లరాలు ఏరుకొని
జేబులో నా మోసుకొని
జేబులో పోసుకొని
గలగల గలగలని పిల్లలు అంతకన్నా అధ్వానము నీవు.
అంతకన్నా అధ్వానము నీవు.
మూతి మీద మీసంబు లేదా,
మూతి మీద మీసంబో లేదా,
ముడ్డి మీద మొల్లారం లేదా,
మూతి మీద మరుదారము లేదా?
రారా సత్యవర్ణ నీకు నీ వారు లేరు.
రారా సత్యవర్ణ, నీకు నీ వారు లేరు,
నాకు నా వాళ్ళు లేరు.
నాకు నా వారు లేరు.
వద్దు వద్దు తల్లి తల్లి, పాపం పాపమే అవ్వా, ఈ మాట పాపమే అవ్వా.
వద్దు వద్దు తల్లి తల్లి, పాపం పాపమే అవ్వా, ఈ మాట పాపం అవ్వా,
పాపం ఎక్కడిది పిలగా,
పాపం ఎక్కడిది పిల్లగా,
పాపానికి మా ఇంట్లో పిలగా,
పాపానికి మన ఇంట పిల్లగా,
ఇక పత్తి గింజల పోరు
నా ఉంది ఆ దోషము దోషమే అవ్వా, ఈ మాట దోషమే అవ్వా.
పత్తి గింజల పోరు ఉండే దోషం దోషమే అవ్వా, ఈ మాట దోషమే అవ్వా,
దోషము దోషము పిలగా,
దము పిల్లగా,
ఆ దోషం ఎక్కడిది పిలగా, ఆ దోషానికి మా ఇంట్లో పిలగా, అయ్యో దోశ
దోషం ఎక్కడిది పిల్లగా, దోషానికి మన ఇంట పిల్లగా,
ఎన్నో
గింజలుండే పిలగా,
దోశ గింజలుండే పిల్లగా,
ఉన్నాయి.
దోశ గింజలుండే పిలగా, అయ్యో రావు రావు పిలగా పిలగా, అయ్యో రావయ్యా పిలగా పిలగా, ఇక కొంగన్న వాటారేవా నా కోరికల్ల తీరు పిలగా.
దోశ గింజలుండే పిల్లగా, రావు రావు పిల్లగో పిల్లగా, మాట్లాడలేవా, పొంగన్న మాట్లాడలేవా, రేపు కోరికలు తీరు పిల్లగా. ఎప్పటి నుంచో
సత్యవర్ణ మహారాజు కళ్ళ చూసి ఇది నన్ను ముట్టుకున్నాడు, దీన్ని ముట్టుకున్నాడు, దీని ప్రాణం పోతుందని అవ్వ సతీని రా సతీనన్నాడు.
సతీరా సతీనన్నాడు,
ఏలు అయ్య సతీరా సతీనన్నాడు.
అయ్యా సతీరా సతీనన్నాడు.
సత్యవర్ణ మహారాజును అన్నం పెట్టకున్న మధ్య నీ పని సల్లా ఉన్నది ఏనాడు ఉరుకుతా అంటే మాయమోయిని కళ్ళ దూకింది. ఒరే సత్యవర్ణ మహారాజా, కోరుకున్న మొగోడు కొంగు పట్టదాలు, క్రైసు గల్ల మొగోడు కన్ను కొట్టదాలు, నచ్చిన మొగోడికి ఇచ్చిన చాలు. నువ్వు మొగోడు నీ మీదకి వస్తానన్ను కాదా నువ్వు పోతున్నావు కాబట్టి నాకు దక్కన మొగోని ఇంకో ఆడదాన్ని దక్కనేరా సత్యవర్ణ మహారాజా అని అగో సత్యవర్ణ మహారాజు ఉరుకుతా అంటే ఆ బిడ్డ మాయమోయిని చీర అంతా చింపుకుని రైకాంత చింపుకొని చిక్ర ఎంత చిత్రంగి వేషం కట్టి నాయనా ఎక్కనో నాయనా ఏనాడు మోసు పిలవంగానే నా బిడ్డ ఏమో కట్టవచ్చి నా బిడ్డ వెళ్తున్నా అని ఆ బిడ్డ ముంగడ పుట్టిండోయే.
రామ
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
నీకు ఏం కట్టం వచ్చినాదే నా బిడ్డ,
నీకు ఏం కష్టం వచ్చినాదే నా బిడ్డ,
నీకు ఏం బాధలు వచ్చినాయే నా బిడ్డ,
నీకు ఏం బాధలు వచ్చినాయే నా బిడ్డ,
నీకు వచ్చిన బాధలమ్మా నా బిడ్డ,
వచ్చిన బాధలమ్మా నా బిడ్డ,
ఇక నీ బాధ తోడు చెప్తే నా బిడ్డ,
నా తోడు చెప్తే నా బిడ్డ.
నా బిడ్డ మాయమోయిన నాయనా నాయనా అని పిలిచిన బిడ్డ నీకు ఏం బాధలు వచ్చే నీ బాధ నా తోడు చెప్పు బిడ్డ.
నాయనా ఓ నానా
అయ్యో ఏమి రోరి నాయనా రావో నాయనా,
ఏమి రోరి నాయనా రా ఓ నాయనా,
ఏమి రోరి నాయనా రావో నాయనా.
ఓ నాయనా శంకరా, సత్యవర్మరాజు తీసుకొచ్చి నా సేవ కంట పెట్టినవయ్యా.
ఇట్లా గిచ్చిండా, ఇట్లా కొట్టిండా?
సత్యవర్మరాజు వాడు సూసేటి కళ్ళల్లో సూర్యునాట నానా, వాడు పాపకారి వాడున్నాడు. నాయన నా ఒళ్ళంతా చూడు నాయన, ఎన్ని గిచ్చులు పడ్డు, నా చీరంతా చింపిండు, నా రైకంతా చింపిండు నానా, నన్ను పట్టరా ఓ మంచిగా ఉన్నవి, ఎర్రగా ఉన్నావా అని
మంచిగున్నవే ఓ పోరి, మంచిగున్నవే, ఎర్రగున్నవే, ముద్దుగున్నవే.
నిన్న
నన్ను కిస్సు పెట్టడానికి అక్కడ కిస్సు పెట్టిండు తెలుసా, నన్ను ముద్దు పెట్టడానికి కాడ ముద్దు పెట్టిండు.
నిన్న నిన్న
ఆ ఓ పిల్ల మాయమోయి, నువ్వు ఎంత మంచిగా ఉన్నవే, నువ్వు నా భార్య కంటే అందంగా ఉన్నవే,
ఓ నా అందాల రాసిన ఊసిపోయిన కోశం ఇదట అందం ఉన్నదట.
నువ్వెంత అందంగా ఉన్నావని నన్ను పట్టరాని కాడ పట్టిండు, కిస్సు పెట్టరాని కాడ పెట్టిండు, నన్ను అంత ఆగమాగం చేసిండు నాన్న.
ఉరుకుతాండా అట్లా అట్లా పట్టుకో ఉరుకుతా.
ఉరుకుతాండే ఉరుకుతాండే ఉరుకుతాండే, అవో నిన్ను చూసి ఉరుకుతాండు.
నిన్ను చూసి ఉరుకుతాను.
నాయనా పెళ్ళం లేకుంటే నేను రోజులు ఉండాల మాయమోయినా నా బేటికి వచ్చిన నా రెక్క పట్టిండు నానా నాకు ఎంతైనా కానీ నానా నాకు ఆ సత్యవర్ణ మహారాజు నా బేటికి వచ్చి నువ్వు వాడిదాని ఉన్నావు, నేను మొగో నువ్వు మనకెంట ఇవ్వలేరు దంట సోతులు లేరు రారా మన ఏనాడు కొంగు పట్టిండు, చీరాన్ని చింపిండు, రైకాన్ని చింపిండు, అవి ఇంటికలాన్ని ఎటు పడితే అంటే గుంజిండు అని చెప్పంగానే
ఇక చూడు అంతా చూడు, ఇగో
ఓ బిడ్డ మాయమోయిని ఒక్క బిడ్డ వాని బిడ్డని సాదుకుంటే బిడ్డ సత్యవర్ణ మహారాజు నెగిటి చేసిండా.
తాగమాగం చేసిండు.
నాయనా సత్యవర్ణ మహారాజు ఉరుకుతాండు.
ఉరుకుతాండే దొంగలాగో.
సత్యవర్ణ మహారాజు దగ్గరికి పోయి ఓ బిడ్డ సత్యవతి, నీ భర్త సత్యం తప్పి నా బిడ్డ మాయమోయిని రెక్కబట్టిండి బిడ్డ రమ్మ ఇట్లా అట్లా అని చెప్పు, నాకు రోగం పోవాలంటే సత్యవర్ణ మహారాజును కరకరకర గొంతులు పోతే
అప్పుడు నా రోగం పోతుంది.
నా పిచ్చిది ఎక్కడిది అక్కడ పిచ్చి పోయి మళ్ళా మనిషి అవతారం వస్తుంది, నా బిడ్డ పిచ్చిలేసి తిరుగుతుందని చెప్పు నాయన అని చెప్పంగానే, ఓ బిడ్డ మాయమోయి నువ్వు ఎంత చేయగలదా అని బిడ్డ సత్యవర్ణ మహారాజును ఓడించిన బిడ్డ ఇక సత్యవర్ణ మహారాజు దగ్గరికి వెళ్ళిపోతానా అని లోకాల శంకరుడు పుట్టు పుట్టు అంటే సత్యవతి దగ్గర పుడుతున్నాడు.
సత్యవర్మరాజు.
ఈ సత్యవర్ణ మహారాజు ముందు ఆ జంగమయ్య వెనుక, సత్యవర్ణ మహారాజు ముందు జంగమయ్య వెనుక దబా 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 సత్యవతి దగ్గరికి వచ్చింది. ఆ సత్యవతి కళ్ళు అయ్యో నాదా, ఆ జంగమయ్య బొమ్మన్నాడా, మళ్ళీ ఎందుకు వచ్చినావయ్యా, మరి నీ ఎంబడి జంగమయ్య రాలేదంటే బామ్మ సత్యం పాడుగా సత్యాన్ని నమ్ముతీవి కదనే, సత్యమో సత్యం అని తీసుకుపోయి ఆ సత్యాన్ని గంగలు కలిపినాడు ఎత్తివి. బామ్మ సత్యం లేకుండా మంచిగా ఇక నేను ఆ జంగమయ్య దగ్గర ఓనని అంటనే ఉన్నాడు. ఆ జంగమయ్య ఆడపుట్టనే పుట్టింది.
బిడ్డ సత్యవతి అన్న మాట తప్ప వద్ద మాట కాడ లోపల కాడ తప్ప మధ్యలో మాట తప్ప అని చెప్పినవు బిడ్డ. మూడు కోరికలు కోరితే బిడ్డ, మొదటి కోరిక లోపల బిడ్డ నీ చేసుకున్న భర్త నా బిడ్డ దగ్గరికి సేవ తోలుతానని చెప్పినవు బిడ్డ, తోలినవు బిడ్డ.
నీ భర్తగలవాడు ఏం చేసిండు?
నేను లేని చూసి నా బిడ్డ మాయమోయింది, నీ భర్త రెక్కబట్టిండు బిడ్డ, రెక్కబట్టి చీర చింపుడు రైకాంత చింపిండు.
ఆయన అసంతుడు కాదయ్యా.
ఆయన అసొంటోడు కాదయ్యా, ఆయనకు అసొంటి పని తెలియదు, అసొంటి పాపగాడు కాదు.
మరి ఎందుకు వచ్చింది?
నా బిడ్డ పిచ్చిలేసి అడవి లోపల తిరుగుతాంది. నా బిడ్డ పిచ్చి పోవాలంటే బిడ్డ ఊళ్ళో పులేరమ్మ గుడి కాడా నువ్వు చేసుకున్న భర్త సత్యమంత్రం నువ్వు అన్నవు, నీ చేతుల కడకం బట్టి నీ చేసుకున్న భర్త సత్యవర్ణ మహారాజు ప్రాణం తీస్తే నా బిడ్డ రోగం పోతాడు, నా బిడ్డ ఎప్పటి లెక్క మంచి అవుతుందాట.
శివ శివ
నువ్వు పోతావా కొయ్యవానే సత్యవతి,
పోతావా కొయ్యవానే సత్యవతి,
నువ్వు పోతావా కొయ్యవా సత్యవతి,
శివ శివ
నువ్వు పోతావా కొయ్యవానే సత్యవతి,
నువ్వు చంపుతావా చంపవా సత్యవతి,
నువ్వు చంపుతావా చంపవానే సత్యవతి,
నువ్వు చంపుతంటే ఉంటానమ్మా సత్యవతి,
నువ్వు చంపుతే నేనుంటానమ్మా సత్యవతి,
ఇక లేకుండా పోతానమ్మా సత్యవతి.
నేను లేకుంటే వెళ్ళిపోతా సత్యవతి.
ఓ బిడ్డ సత్యవతి, ధర్మంగా నగరం లోపల బిడ్డ నీ భర్త సత్యమంతుడు, నువ్వు సత్యమంతుడు, రాజరాజుల పండు దేశ దేశాల పండు, నీ పేరు పెద్దగా అత్తది బిడ్డ, నీ పేరు పెద్దగా అత్తది బిడ్డ.
శివ శివ.
నీ భర్త సత్యమంతుడు కాబట్టి నా బిడ్డ దగ్గరికి పని చెప్పడానికి తీసుకొని పోతే నా బిడ్డ కొంగు పట్టిండు. నువ్వు చంపుతావా చంపవా? చంపనని ఒక్క మాటను నేను ఏ అత్తతో పట్టుకొని పోతేనే నా బిడ్డ సత్యవతి.
అగదూడు అగదూడు వాడి పిల్ల సత్యవతి ఆ సంగమయ్య మాట దూర పెట్టింది. ఓ నాయన సంగమయ్యా, నా భర్త ప్రాణం తీయవన్నవయ్యా. అయ్యో రామ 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 రామజే రామ
తీయనని ఒక్క మాటను.
రామ రామ రామ
నా అయ్య రావే సంగమయ్యా రామజే రామ.
అయ్యా సంగమయ్యా రావచ్చారా.
అయ్యో ఇప్పుడు అన్నా మాటలయ్యా రావచ్చేరా,
ఇప్పుడన్నా మాటలయ్యా రావచ్చారా.
నీ నోటికి ఎట్లా వచ్చినాయే రావచ్చేరా.
అయ్యా నోటికెట్లా వచ్చినాయే రావచ్చారా.
అయ్యో నాయనా ఓ సంగమయ్యా,
అయ్యో అయ్యరావే సంగమయ్యా రావచ్చారా.
అయ్యో నయ్యరావే సంగమయ్యా రావచ్చేరా.
అన్నమాట తప్పరాట, అబద్ధం ఆడరాట.
అయ్యరావే సంగమయ్యా రావచ్చారా.
నా కొడుకు చిన్నవాడే రావచ్చేరా.
నా కొడుకు చిన్నవాడే రావచ్చారా.
అయ్యా నా కొడుకు చిన్న పిల్లగాడు, 5 ఏళ్ళ పిల్లగాడు, నా కొడుకు పని పూజనుడు నాయనా. అయ్యా నా భర్త ప్రాణం నా చేతులతో నా భర్త ప్రాణం నీవంటివయ్యా, నా భర్త ప్రాణం తీతనయ్యా రావచ్చేరా.
భర్త బాణం తీస్తనయ్యా రావచ్చారా.
అయ్యా మేమెట్లా బతుకుదామే రావచ్చేరా.
నేనెట్లా బతుకుతానే రావచ్చారా.
కన్న తల్లి కలకల కలక కలకల కన్నీరుయంగా సత్యవర్ణ మహారాజు కళ్ళ చూసిన ఓ బామ సత్యవతి దేవి, సత్యమో సత్యమో దానమో దానమో దాన చేతి కంకణం కట్టిన బామ నువ్వు ఏడవకే బామ.
ఓ
ఓ బామ సత్యవతి, నా ప్రాణం తీసిన మంచిదే కాని బామ, నా భర్త ప్రాణం తీసిన నువ్వు బాధపడకు బామ. అన్న మాట తప్పకు, అబద్ధం ఆడకల లోపల కల తప్పకు, మధ్యలో మాట తప్పకు. నిన్ను దానం పడితే నువ్వు దానం పో, కొడుకు దానం పడితే కొడుకు దానమే. నీ ప్రాణం తీసుకోమంటే నీ ప్రాణం తీసుకో, కొడుకు ప్రాణం తీసుకోమంటే కొడుకు ప్రాణం తీసుకోయే బామ. వాళ్ళ బిడ్డ మంచిగా అయితే నా ప్రాణం తీయమని చెప్పిందా బామ. నా ప్రాణం వల్ల తీయరాదే రామ రామ.
పనవల్ల వీయరాదే రావచ్చారా.
అయ్యో నాద రావే ప్రాణనాద రావచ్చేరా.
నాదరావే ప్రాణనాథ రావచ్చారా.
నాదా అలనాడు దినము లోపల నాదా దాన కంకణం కట్టుకున్న వాళ్ళు ఎవరు బాగుపడతారంటే నాదా నువ్వు దాన కంకణం తీసి నా చేతి కట్టినవయ్యా. నాదో నా చేతులతో నీ ప్రాణం ఎట్లా తీస్తున్నయ్యా, అచ్చిన సంగమయ్యా నీ ప్రాణం కూరబడ్డనయ్యా. అయ్యో నాడి వెళ్ళ సత్యవాది రావచ్చేరా.
అడవిల్ల సత్యవాది రావచ్చారా.
ఇక నా భర్త ప్రాణం తీస్తానని భర్త వేడికి వస్తుంది.
అయ్యో రామ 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 జయ రామ.
అరే రే రే రే, భర్త పట్టుకున్న కడగం బట్టి బామా
తీస్తా, ప్రాణం తీస్తానయ్యా.
ఇప్పటికప్పుడు అన్నారు గట్లు కానంగా కానత్తాయి, గతులు కానంగా కానరావన్నారు. నీ చేతుల నా ప్రాణం పోయే ప్రాప్తం రాసి పెట్టవచ్చు బ్రహ్మదేవుడు. ఓ బామా సత్యవతి దేవి, అల్ల కలియుగం మీద భార్యను చంపిన భర్త అటువంటి ఉన్నాడు కానీ భర్తను చంపిన భార్య ప్రపంచం మీద లేదు. కానీ బామా ఈ కాడికెళ్ళి నీ పేరు పోతుందో ఏమో. ఎంతమంది ఎన్ని తీర్లు అనుకున్న పర్వాలేదు బాబా, నీ కాళ్ళ కాడ నా పానం దీవెని తలవంచనమ్మా.
తల్లి కడగ వల్ల చేతుల పట్టే రామచేరా,
తల్లి కడగవన్నా చేతుల పట్టే రామ జయ రామ.
కడగం చేతుల పట్టి భర్త ప్రాణం పోయేవాటేనా.
అయ్యో రామ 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 జయ రామ.
భర్త ప్రాణం తీసిన సత్యవతి కడకం పట్టుకుని నాదని ప్రాణమేనక ఉండేందుకని ఏనాడు కడకం ఏదో నాటుకొని పోవంగానే దేవుడి కళ్ళ చూసిన ఓ బిడ్డ సత్యవతి, ఆగా కన్న బిడ్డ కన్న బిడ్డ,
ఆగరాదు కన్న బిడ్డ కన్న బిడ్డ,
ఆగా కన్న బిడ్డ నా బిడ్డ,
ఆగరాదు కన్న బిడ్డ కన్న బిడ్డ.
ఓ బిడ్డ సత్యవతి, ముదం లోపల మూడు కోరికలు కోరుకున్న బిడ్డ, మొదటి కోరిక లోపల నీ భర్త ప్రాణం తీసినవు బిడ్డ, నీ ప్రాణం తీసుకొని పోతన్నావు. ఇంకా రెండు కోరికలుండే బిడ్డ, ఇంకా రెండు కోరికలు ఎవరు తీరుతారు బిడ్డ? ఇస్తావా సత్తావా నాతోటి చెప్పావు,
ఇస్తావా సత్తావా నాతోటి చెప్పావు,
నువ్వు ఇస్తావా సత్తావా నాతోటి చెప్పావు.
ఇస్తావా సత్తావా నాతోటి చెప్పావు.
ఇస్తానంటే ఉంటానే, కాదంటే పోతాను.
ఇస్తానంటే ఉంటానే, కాదంటే పోతాను.
జంగమయ్యని కళ్ళ చూసింది
అంటే ఇంకా నీకు రెండు బాకీ ఉన్నాయా?
లేవా రెండు మరి?
బిడ్డ, రెండు బాకీ ఉన్నాయి బిడ్డ.
ఆ రెండు బాకీ ఉన్నాక అట్లయినా సచ్చేదన్నా ఇట్లయినా సచ్చేదన్నా నీకేం కావాలనో చెప్పు, నీ కోరిక నెరవేరుస్తా అన్నది.
బిడ్డ సత్యవతి, ఎందుకు ఏడుతున్నావు బిడ్డ? నీ భర్త ప్రాణం తీసిన బిడ్డ.
నా భర్త ప్రాణం తీసిందయ్యా.
అయ్యో, అన్నల రాజ్యం, అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యం, భర్త రాజ్యం, సవరాజ్యం అంటారు. ఎక్కడ లోకమీనా చేసుకున్న భర్త ప్రాణం తీసిన రాజ్యం చూసిన బిడ్డ? నా భర్త ప్రాణం
సరేనయ్యా.
నీవు అన్నది నువ్వేనా?
తీసుకుంటారు ఎక్కడైనా?
తీయవన్నది నువ్వేనయ్యా.
నేనేదో పుష్కర్ అన్న అన్న అంత మాత్రం నీ భర్త ప్రాణం తీస్తావు బిడ్డ.
లేదయ్యా,
ఓ బోగరెత్తులోడా, ఉడుందొచ్చినాడు వచ్చినావురా వాళ్ళ ఇంట్లో,
బిడ్డ వాళ్ళెవరి బిడ్డ? మీ దాసోళ్ళ బిడ్డ, మీ దాసతో తిట్టిస్తానా బిడ్డ?
వాళ్ళు మా దాసోళ్ళు కానీ అయ్యా, నేనంటే పట్టుకో, మా దాసోళ్ళు అంటే పట్టుకో. కానీ
ఉడుందొచ్చినాడు వచ్చినావురా.
నేను అన్నమా అన్నం
ఓ కుక్క చెవరడో పొచ్చాడు, ఎక్కడికి వెళ్ళి వచ్చినావురా?
బిడ్డ మొదటి కోరిక లోపల నీ భర్త ప్రాణం తీసినవు.
జడుగు కొడతా.
ఓ బిడ్డ సత్యవతి, మొదటి కోరిక లోపల నీ భర్త ప్రాణం తీసినవు.
ఇంకేం కావాలి చెప్పు.
ఇంకేం కావాలయ్యా నీకు?
అల్లుడు లోకాల శంకరుడు తండ్రి, నా భర్త ప్రాణం తీసిన అయ్యా, నా భర్త అటుగా తండ్రి, నా కొడుకును నేను నీకు రాజ్యం కావాలా, దేశం కావాలా, ఎండి కావాలా, బంగారం కావాలన్న పోలే.
జరడికెళ్ళి వస్తాను, లక్ష్మీదేవి వస్తుంది అక్కడ, లక్ష్మీదేవి వస్తుంది.
లోకాల శంకరుడు మళ్ళా బిడ్డ దగ్గర పుట్టిండు. ఓ బిడ్డ, బిడ్డ దగ్గర పుట్టి బిడ్డ నీకు రోగం తక్కువైంది బిడ్డ, వాళ్ళ ప్రాణం తీయాల, భర్త ప్రాణం తీసిందని చెప్పాగానే నాయన నాకు రోగం ఎక్కువైంది, వాళ్ళ భర్త ప్రాణం తీసినాక నాయన నా రోగం పోవాలంటే వాళ్ళ ఏడేళ్ల కన్న కొడుకును ఆ తల్లి సత్యవతి ఏనాడు కన్న కొడుకును ఏడేళ్ల కన్న కొడుకును కరకర గొంతులు కొత్తే నా రోగం పోతే నాయన చెప్పి రాపో అన్న పోలే.
పని పూసంది.
అక్కడ మాయవా ఇక్కడ సత్యవతి దగ్గర పుట్టి, ఓ బిడ్డ సత్యవతి, నా బిడ్డ రోగం పోవాలంటే బిడ్డ ఏడేళ్ళ కన్న కొడుకున్నాడు బిడ్డ, అవి సత్యమంతులు కావాలట. ఎట్లా సత్యమంతులు అంటే ఓ బిడ్డ అన్న మాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు, లోపల కళ తప్పద్దు, మధ్యలో మాట తప్పద్దు.
శివుడిచ్చిన ఫలం శివుడే కొంటవంగా మేమేం చేస్తామయ్యా? అన్నమాట తప్పవు, అబద్ధం ఆడవు, అన్నమాట తప్పవు,
అన్నమాట తప్పవు,
అన్నమాట తప్పవు, అబద్ధం ఆడవు, అన్నమాట తప్పవు.
అబద్ధం ఆడవో అన్నమాట తప్పవు.
శివుడిచ్చిన ఫలాన్ని శివుడే కొంట వంగ మేమేం చేస్తాం? చేసుకున్న భర్త వేయండు, కన్న కడుపు నేను గర్భాన పుట్టలేదనుకుంటానయ్యా. పుట్టినా ఓ కొడుకు దక్కలేదనుకున్న చేసుకున్న భర్త చెల్ల కలిసిండు, కొన్న భర్త కోని ఎట్ట కలిసిండు. ఇక కొడుకు ఎవని కొడుకు అయ్యా అన్న మాట తప్పటోళ్ళం కాదు, అబద్ధం ఆటోళ్ళం కాదు. ఒకసారి తల కోసిండు. పోషమ్మ కాడ యాట పిల్లను కోస్తే ఎట్లా కొట్టుకుంటాడో కొడుకు గట్ల కొట్టుకుంటాడు. ఓరి కొడుక అల్లా పోషమ్మ కాడ పోసిన గొర్రె పిల్లోర కొట్టుకో అడదివిరా కొడుకో. ఓరి కొడుక పని భూషణ రాజా, ఓ కొడుక, అరే చిన్ని చిన్ని మొక్కల్లారా చిన్నపోయి ఉన్నారమ్మా. కొడకరార పని భూషణ రాజా, కానీ ఏమి లాభమురా? ఈ లోకం మీద అందరూ కనక గొడ్డోళ్ళు అయితే నేను కనిగొడ్డు రాళ్ళు అయితిరా అయ్యా. భగవంత నీకు న్యాయం లేదురా.
తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తావు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తావు భగవంతా. ఆ రాత రాసిన బ్రహ్మదేవా, మాకేమీ రాత రాత్రి. సత్యమో సత్యమని సత్యాన్ని నమ్మినవు, భక్తో భక్తని కన్న పిల్లల కొరకు భక్తిని నమ్మినవయ్యా. భగవంతా మాకు ఈ భక్తి ఒడి ఎట్టినవా, ఈ బాధ అటువంటి ఉన్నొక్క కొడుకును తీసుకుపోయినవా భగవంతా. మరి భర్తను చంపినా కన్న కొడుకును చంపినా ఈ కడగం పట్టుకొని నా పానం తీసుకుంటే అయ్యో మమ్మల్ని అందరినీ దానం చేసేటోళ్ళు ఎవలయ్యా. అరే రే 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 చేసుకున్న కట్నానికి చేసుకున్న భర్తను దానం ఎత్తరని ఆ పుల్ల ఈ పుల్ల ఏరి నిలబడి కాష్టం చేర్చి, ఆ పుల్ల ఈ పుల్ల ఏరి రెండో కాష్టం చేర్చి భర్తను బలహీన కాబట్టి కాష్టంలో వండబెట్టింది. కొడుకులు కాబట్టి కొడుకును కాష్టంలో వండబెట్టింది. తడిపెడి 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 తానం చేసి పచ్చి బాణం నీళ్ళు తీసుకచ్చి మూడు వలపుళ్ళు విధింది తలాకు బాండు ఎత్తేసింది. అరే రే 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 భర్త చేయడం చేత కొని పెడతానన్నదయ్యా. అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు,
ఇంకెట్లా?
కొడుకును చంపుకున్నావు, భర్తను చంపుకున్నావు, నీ భర్తకు ఇక అగ్గి పెడతావు కాలుతుంది. ఇక మూడో కోరిక ఉన్నది, మూడో కోరిక నాతోటి ప్రేమ తెలుపు. నాతోటి ప్రేమ తెలిపితే ఇక నువ్వు అన్నమాట తప్పందానా వద్ద వాడందానివైతావు. నీ భక్తి మెచ్చిందన్నడే. ఓ నాయన సంగమయ్యా, ఎంత మాట అన్నవే సంగమయ్యో.
బిడ్డ సత్యవతి,
నావైన కాయసు కలిగిందా నాయనా? నాకు కొడుకు చచ్చిపోయిన రందిలున్నా, భర్త చచ్చిపోయిన రందిలున్నా, నీతోటి సంబురంగా సంతోషంగా నవ్వుకుంటా ప్రేమించు అన్నవా నాయనా.
నిన్ను కాదు బిడ్డ, భూలోక నగరం లోపల సత్యవంతుడు కావాలి, సత్యవంతుడు కావాలి, సత్యవంతుడు భార్య సత్యవంతురాలు కావాలి. వాళ్లకు 7 ఏళ్ల కన్న కొడుకు పుట్టాలి. ఆ కొడుకు కూడా అన్నమాట కాపద్దు, అబద్ధం ఆడద్దు. భర్త చచ్చిపోవాలి, కొడుకు చచ్చిపోవాలి, ఆ భర్త చచ్చిపోవాలి, కొడుకు చచ్చిపోవాలి.
మళ్ళీ ఊరంతా తిరిగి రమ్మంటావు నన్ను.
గసవంటి ఆడిదాని బిడ్డ తీసుకొస్తే
అవి అటువంటి చూసిన మా ఊళ్ళేవో అటువంటి ఎంత సత్యవంతులు లేరు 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 అని చేయగో ఏమిటి సత్యవతి దేవి సముద్రం తలాపున పెట్టుకొని శాపతూపకేడిసినట్టు నువ్వే సత్యవంతురాలు, ఒక్క కొడుకును అన్న తల్లివి నువ్వే, నువ్వే నాకు రతి ప్రేమ తెలిపాలి. అటు అటువంటి కొడుకు అగ్గి పెట్టక ముందుకు, భర్తకు అగ్గి పెట్టక ముందుకు నా తోడి ప్రేమ తెలిపాలన్నది. ఓ నాయనా సంగమయ్యా, కన్న కొడుకును ఓడగొట్టుకున్నా, చేసుకున్న భర్తను ఓడగొట్టుకున్నా, నాయనా నీకు ప్రేమ తెలిపినాక అట్లనైనా నా ప్రాణం తీసుకుంటానా అని. రామ రామనై రామ రామనే రామ రామనై రామ రామనే రామ. ఆ జంగమయ్యని తీసుకున్నది రారా. అడవిలో నీవు రతి ప్రేమ తెలపడానికి గుడ్లవా గోదలవా పసులవానయ్యా. కష్టాలు బయట వేరు అటువంటి జంగమయ్యను తీసుకొని ఇంట్లో ఖర్చు తడిపెడి తడిపెడి తానం పోసి బుక్క గులాలు గంధము కస్తూరు తల్లి నాయనా జంగమయ్యా ఈ మంచం మీద వండుకొని నేను తానం చేసేస్తానా అని జంగమయ్యతోటి కలిసి కాపురం చేసి ఓ భర్త కగ్గి పెట్టి ఆ భర్త కాట్టంలో పడి నా పానం తీసుకుంటానన్నది. జంగమయ్య పోయి మంచం మీద వనడి తల్లి తానం చేసి 5,000 చీర కట్టుకుని అద్దాల రేగ తొడుక్కొని గిదగిద ఖర్చు ఒకసారి పట్టె మంచం మీద అడుగు పెట్టింది. ఇక బరబర బండి నిజ అవతారం ఎత్తిండమ్మా. బరబర బర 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 మంట వండి నిజ అవతారం ఎత్తుండు. శరణు శరణు చంద్రశేఖర, మమ్మల్ని ఎన్ని కష్టాలు పెట్టినవా, ఎన్ని బాధలు పెట్టినవా భగవంతా, నువ్వు ఇన్ని రోజుల బట్టి జంగమయ్యం అనుకున్నావు, ఈ భగవంతుని వాడిని మాకు తెలియదయ్యా అని 10 ఏళ్లతోటి పబ్బది పట్టింది. బిడ్డ నీ భక్తి మెచ్చిండు అన్నాడు. మెచ్చి నాకేమి ఇచ్చినవయ్యా అని అన్నది. అంటే నీకేం కావాలనో కోరుకోవయ్యా, ఏం కావాలనుకున్నా కోరుకో బిడ్డ అన్నాడు. నాకెందుకయ్యా, సంపాదించిన భూములు ఎందుకు, సంపాదించిన జాగలు ఎందుకు, చచ్చిపోయిన నా భర్త కావాలి, చచ్చిపోయిన నా కొడుకు కావాలి, నేను ధనం అడుగుతలేదు, ధాన్యం అడుగుతలేండి, బంగారం అడుగుతలేను, చచ్చిపోయిన నా భర్త కావాలి, నా కొడుకు నాకు కావాలి, అటువంటి చూసినవా మా కొడుకు కావాలంటే పిలుసుకో బిడ్డ అన్నాడు. చచ్చిపోయిన భర్త ఎట్లత్తాడు, నేనే సంపుతిని, మరి కొడుకును నేనే సంపుతిని అయ్యా, నా చేత నేనే చంపిన నా భర్త ఎట్లత్తాడు, నా కొడుకు ఎట్లత్తాడు, పిలుసుకో బిడ్డ అన్నాడు. ఊరి కొడుక పనిభూషణ రాజా కొడుకు ఇక రా కొడుకా ఓ కొడుకా, శివుని ఆజ్ఞలేంది శివ కూడా ఉత్తదు అన్నాడు. శివుడు ఒక్కసారి తదస్తు అని చేదుపినప్పుడే శిరమణం ఒక్కసారి అడుక్కొని గిదగిదగిద ఉరికచ్చి కొడుకు పనిభూషణ మహారాజు అవ్వాలనుకుంటారు కత్తాడు. నారాయణ నారాయణ కొడుక నా కొడుక రా నా కొడుక కొడుక పనిభూషణ మహారాజా
మహారాజు.
ఇన్ని రోజుల బట్టి నువ్వు చచ్చిపోయినావు అనుకున్న కొడుకు ఈయన భగవంతుడని తెలియదురా. గిద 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 ఉరికత్తి కొడుకు ఈయనవాడి కలకల కలకల కన్నీరు ఇస్తుంది. ఓ నాదో సత్యవర్ణ రాజా ఎక్కడున్నవయ్యా, నువ్వు సత్యవంతుని అయితే లేచి రమ్మన్నది. కాట్నం మోకాన చెయ్యి రూపంగానే సత్యవర్ణ మహారాజు లేచి గిదగిద గిదగిద భర్త భార్య దగ్గర కురికెత్తండు. భార్య భర్తలు కొడుకు పోయి జంగమయ్య కాళ్ళు పట్టుకున్నారు. బిడ్డ మీ భక్తి మెచ్చిండు అన్నాడు. నాయన మెచ్చు మాకేమిచ్చిన అన్నాడు. అంటే నీకేం కావాలనో కోరుకో బిడ్డ అంటే అందరూ సచ్చినాక స్వర్గం పోతే మేము మనుండంగా స్వర్గం పోవాలి. అయ్యా ఎంత కష్టపడ్డావు, ఇన్ని బాధలు పడ్డావు, భగవంతుడు అని మాకు తెలియదు. అందరూ సచ్చినాక స్వర్గం పోతే మేము మనుండంగా స్వర్గం పోవాలి. మేమే కాదు మా పట్నానికి పట్నానికి ఉరగమ్ము శూలాన్ని దిగేసుకొని ఇక స్వర్గం తీసుకుపోమన్నాడు. ఆనాడు సత్యవర్ణ రాజు రావో. బిడ్డ మీ అంత సత్యవంతులు ఈ ప్రపంచం మీద లేదు. మరి సత్యవర్ణ మహారాజు సత్యవతి కథ ఈ ప్రపంచములోన పుట్టాలి, మీ పేరు బోడాలి. అందరూ సత్యనంగా స్వర్గం పోతే మీరు మనుండంగా స్వర్గం పోవాలని వాళ్ళ పట్టణాన్ని ఉరగమ్ము శూలాన్ని దిగేసుకొని స్వర్గాన్ని తీసుకుపోయింది. అరే రే వీళ్ళ పేరేంది? బొడ్డువారి సంస్థానంలా మరి చక్కని సమ్మయ్య గారు సచ్చినాక స్వర్గం పోతే ఏ అటువంటి చూసినవా? మరి సత్యవర్ణ మహారాజు సావకుండా స్వర్గం పోయింది. అరే రే ఈ సత్యవర్ణ మహారాజు ఎట్లా స్వర్గం చేరుకున్నాడు, బొడ్డువారి సంస్థానం చక్కని సమ్మయ్య గారు స్వర్గం చేరుకోవాలని సత్యవర్ణ మహారాజు సత్యవతి కథ చెప్పించింది. ఈ కథ ఇంతతో సంత మంగళము మా దేవరాణి మమ్మల్ని ఆదుకో మంకాళి దేవి. అదిగో మంగళము మా దేవరాణి మమ్మల్ని ఆదుకో మంకాళి దేవి.
మంగళమాదేవరాణి మమ్మల్ని మంగళదేవి.
ఓ లక్కలో రామని ఏడుగా ఇవల్ల ఏడుగా సమ్మయ్య చుట్టాలు చూసిండు, కలిసిండు, చెట్లే చుట్టాలు ఆడ కన్న తల్లి కట్టలే బంధువులు ఈ చిన్న దేవుడు మెచ్చుకుంటా వంగ ఎవరడ్డం లేరు.
రామ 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 రామ.
ఎవరన్నా పైసలు.